ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారికి ఒక కొన్ని టార్గెట్స్ ఉన్నాయి. అంటే ఈ పార్టీలో, వైసీపీ పార్టీలో పేర్ని నాని గారు కావచ్చు, కొడాలి నాని గారు కావచ్చు, కొంతమంది ఆయన టార్గెట్ గా ఉన్నారు. అంటే గతంలో ఆయన చేసి వీళ్ళు చేసిన వ్యాఖ్యలు, లేకపోతే ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా సరిగ్గా కోఆపరేట్ చేయకపోవడం, అభివృద్ధి అంశాల మీద కూడా వీళ్ళు స్పష్టత ఇవ్వకపోవడం, ఇలా కొన్ని కొన్ని అంశాల మీద వాళ్ళకి వీళ్ళకి కొంత వార్ జరుగుతుంది. సో వాళ్ళు ఏమన్నా మేము వచ్చినప్పుడు మేము చూపిస్తామని అలా అంటున్నారు. మేమే ఇప్పుడే మేము అధికారంలో ఉన్నాం, మేమేమైనా చూపించాలంటే మేము చూపిస్తామని పవన్ కళ్యాణ్ గారు అంటున్నారు. సో అధికారం అనేది ఎవరికైనా సరే మీ యొక్క వ్యక్తిగత టార్గెట్లు రీచ్ అవడానికో లేకపోతే మీ ఆధిపత్యాన్ని కొనసాగించడం కోసం కాదు, ప్రజలకి ఐదేళ్ళు ఏం చేశారు అనేది చూసి ప్రజలు ఓట్లేస్తారు. అది మీకు పార్టీ కూడా ప్రధానమైన మైనస్ పాయింట్ అదే. ఒక వ్యక్తిని వ్యక్తిగతంగా టార్గెట్ చేయకూడదు. రాజకీయ పరంగా ఆ వ్యక్తిని కానీ లేకపోతే ఆ పార్టీని కానీ విమర్శించవచ్చు, ప్రశ్నించవచ్చు, ఆ పార్టీల లోపాల మీద పోరాటం కూడా చేయొచ్చు. మన జూబ్లీహిల్స్ ఎన్నికల్లో రిజల్ట్ కూడా నేను అదే చెప్పాను, ఒక వ్యక్తిని టార్గెట్ చేయకూడదు. కేటీఆర్ గారు బీఆర్ఎస్ పార్టీ మొత్తం నవీన్ యాదవ్ మీద టార్గెట్ చేశారు. సో అలా టార్గెట్ చేయకూడదు. వ్యక్తిగతంగా టార్గెట్ చేసినప్పుడు వాళ్ళకి చెమట లిఫ్ట్ అవుతుంది. పవన్ కళ్యాణ్ గారు మొన్న గెలవడానికి వైసీపీ పార్టీ ఓడిపోవడానికి ఇది ఒక కారణం. సో రాజకీయ పరంగా రెండు అందరూ ప్రజాస్వామ్యంలో డెమోక్రసీలో అన్ని రాజకీయ పార్టీలు ఉంటాయి. ఒక్కొక్క పార్టీకి ఒక ఐడియాలజీ వచ్చింది. ప్రధాన కారణం ఏంటంటే టీడీపీ పార్టీకి వాళ్ళకి పెద్దగా కష్టం కాదు. ప్రభుత్వ వ్యతిరేక నిర్ణయాల వల్ల వైసీపీకి క్యాచప్ అయిందనుకో ఖచ్చితంగా వైసీపీ పార్టీ రేపు లిఫ్ట్ అవ్వచ్చు. కానీ మధ్యలో పవన్ కళ్యాణ్ గారే ఈ ప్రతి అంశాన్ని కూడా అంటే టీడీపీని సేవ్ చేయడం ప్రధాన పాత్ర పోషిస్తున్నారు, వైసీపీ రాకుండా ఉండడానికి కూడా ప్రధాన పాత్ర పోషిస్తారు. అందుకే పవన్ కళ్యాణ్ గారు ఎక్కువ టార్గెట్ చేస్తారు.